Welcome to my channel. Previous వీడియోలో 20 క్వశ్చన్స్ డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా దానికి కంటిన్యూగా ఈ వీడియోలో 50 క్వశ్చన్స్ ప్రీవియస్ ఎగ్జామ్లో నుంచి వచ్చినటువంటివి డిస్కస్ చేయడం జరుగుతుంది. చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో చూసిన తర్వాత ఇది చూడాలని నా హంబుల్ రిక్వెస్ట్. 21th question చూస్తే, మార్పిన్ను మొక్క ఏ భాగం నుంచి సేకరిస్తారు? గ్రూప్ 2 2003లో వచ్చినటువంటి ప్రశ్న ఇది. పండు లేదా కాయ లెటెక్స్ నుంచి సేకరిస్తారు. మార్పిన్ను పండు లేదా కాయ లెటెక్స్ నుంచి సేకరిస్తారు. వృక్షకణం జంతు కణానికి మధ్య తేడా వాటర్ వర్క్స్ మేనేజర్ 2008లో వచ్చినటువంటి ప్రశ్న. క్లోరోప్లాస్ట్ వృక్షకణం జంతు కణానికి మధ్య తేడాను క్లోరోప్లాస్ట్ అనడం జరుగుతుంది. సూక్ష్మదర్శిని ద్వారా కణాన్ని పరిశీలించిన తొలి శాస్త్రవేత్త ఎవరు? గ్రూప్ 2 2000లో వచ్చినటువంటి ప్రశ్న ఇది. రాబర్ట్ హుక్ సూక్ష్మదర్శిని ద్వారా కణాన్ని పరిశీలించినటువంటి శాస్త్రవేత్త. కింది వాటిలో ప్రోకారియోటిక్ అంటే కేంద్రక పూర్వ కణం కానిది ఏది? క్లోరెల్లా కేంద్రక పూర్వ కణం కానిది. అదేవిధంగా ఈస్ట్ కూడా కేంద్రక పూర్వ కణం కానిది. ఆన్సర్ వచ్చేసి 1 and 2. వాణిజ్యపరంగా కార్క్ అనేది ఏ వృక్షం నుంచి తీసిన బెండు? ఓక్ వృక్షం నుంచి తీసినటువంటి బెండు. ప్రతి జీవి దేహం కణాలతో నిర్మితమవుతుంది. జీవుల నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణం కణం అని కణ సిద్ధాంతాన్ని వివరించిన వారు? సివిల్స్ 1998లో వచ్చినటువంటి ప్రశ్న ఇది. స్లైడన్ ష్వాన్ అనే శాస్త్రవేత్త 1988లో గ్రూప్ 1లో వచ్చినటువంటి ప్రశ్న. జన్యువు అంటే జిన్ అంటే ఏమిటి? DNA, deoxy ribonucleic acid, DNA ముక్క. అంతర్లీనంగా దాగి ఉండే లక్షణాన్ని ఏమంటారు? గ్రూప్ 4 1989లో వచ్చినటువంటి క్వశ్చన్స్. రెసిసివ్ అని అంటారు. హరగోవింద్ ఖురానా చేసిన పరిశోధన ఏమిటి? పాలిటెక్నిక్ లెక్చర్ 2011లో వచ్చినటువంటి ప్రశ్న. ప్రయోగశాలలో కృత్రిమ జన్యువు సృష్టించడం హరగోవింద్ ఖురానా చేయడం జరిగింది. జన్యువు అని పేరు పెట్టిన వారెవరు?
జోహెన్సన్ అనే శాస్త్రవేత్త జన్యు అని పేరు పెట్టడం జరిగింది. జీవ పరిణామ సిద్ధాంతాన్ని తొలిసారిగా శాస్త్రీయంగా ప్రతిపాదించిన వారు? గ్రూప్ 1 87లో వచ్చింది ఇది, 88లో కూడా వచ్చింది. డార్విన్ సిద్ధాంతం. The origin of species గ్రంథకర్త ఎవరు? గ్రూప్ 1 సముద్రంలో ఏర్పడిన కిరణజన్య సంయోగ క్రియ జరిపే మొదటి జీవులేవి? గ్రూప్ 2 2002లో వచ్చినటువంటి ప్రశ్న. సైనోబ్యాక్టీరియా. ఆన్సర్ ఏంది? సైనోబ్యాక్టీరియా. ఉత్పరివర్తన పరిణామ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? సివిల్స్ 2006. హ్యూగో డ్రీవిస్ ఉత్పరివర్తన పరిమాణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిండు. ప్రోటీన్ల కర్మాగారాలు అని వేటిని పిలుస్తారు? రైబోజోమ్స్ను ప్రోటీన్ల కర్మాగారాలు అని పిలుస్తారు. మానవుడి శుక్రకణంలోని క్రోమోజోమ్ల సంఖ్య 23 జతలు. కొబ్బరి అంకురచ్చద స్థితి చాలా ఎగ్జామ్లో వచ్చింది ఇది. త్రయస్థితికం కొబ్బరి అంకురచ్చద స్థితి. సమవిభజనను పరిశీలించడానికి అనువైన స్థానం ఏది? ఉల్లి వేరు కొన సమవిభజన పరిశీలించడానికి అనువైన స్థానం. డిఎన్ఏ డబుల్ హెలిక్స్ నమూనాను ప్రతిపాదించిన వారు ఎవరు? Crick Watson. అంటుకట్టడం, గాయాలు మానడంలో ఇమిడి ఉన్న ప్రక్రియ ఏది? సమవిభజన ప్రక్రియ. పాకిటిన్ ఉపదశ దేనిలో ఉంటుంది? క్షయాకరణ విభజనలో ఉంటుంది. కిరణజన్య సమయోక్రియ ఏ కాంతిలో ఎక్కువ జరుగుతుంది?
అరుణాకాంతిలో కిరణజన్య సమయక్రియ ఎక్కువగా జరుగుతుంది. క్లోరోఫిల్ అణువులో ఏ మూలకం ఉంటుంది? గ్రూప్ 1 99లో వచ్చినటువంటి ప్రశ్న. మెగ్నీషియం ఉంటుంది. మానవ నిర్మిత ధాన్యపు మొక్క ట్రిటికేల్. నీటిలో కరిగే వర్ణద్రవ్యాలు పైకోబిలిన్లు నీటిలో కరిగే వర్ణ ద్రవ్యాలు. శిలీంధ్రం నుంచి రూపొందించిన ఫైటో హార్మోన్ ఏది? జిబ్బరిల్లిన్. ఆగ్రధిక్యతకు కారణమైన హార్మోన్ ఏది? ఆక్సిన్. శిలీంధ్రం నుంచి రూపొందించిన ఫైటో హార్మోన్ జిబ్బరిల్లిన్ అయితే ఆగ్రధిక్యతను కారణమైన హార్మోన్ ఆక్సిన్. ఇవి రెండు కూడా ఇంపార్టెంటే, జిబ్బరిల్లిన్, ఆక్సిన్. కింది వాటిలో జిబ్బరిల్లిన్ల చర్య ఏది? ఏం పనిచేస్తాయి మరి జిబ్బరిల్లిన్? పొట్టి మొక్కల పొడవు మాత్రమే పెంచుతుంది. అంటే మొక్క యొక్క గ్రోత్ పెరగడానికి, మొక్క యొక్క పొడవు పెరగడానికి ఈ జిబ్బరెల్లిన్లు సహాయం చేస్తాయి. విత్తనరహిత ఫలాలు ఏర్పడడానికి దోహదపడే హార్మోన్ ఏది? ఏది? జిబ్బరిల్లిన్. విత్తన రహిత ఫలాలు ఏవైతే ఏర్పడతాయో దానికి కూడా దోహద అంటే సహాయపడేటివి ఏర్పడడానికి కారణమయ్యేది జిబ్బరిల్లిన్లని గుర్తుపెట్టుకోవాలి. ఫ్రూట్ రైపనింగ్ హార్మోన్ ఏది? ఇథిలీన్. వార్ధక్యాన్ని నివారించే హార్మోన్ ఏది? సైటోకైనిన్. కణ విభజనను ప్రోత్సహించే హార్మోన్ ఏది? ఇది కూడా సైటోకైనిన్. సుప్త వ్యవస్థను కలగజేసే హార్మోన్ ఏది అంటే అబ్సైసిక్ ఆమ్లం. మొక్కల ఆకులు ఆకుపచ్చ రంగులో ఉండటానికి కారణం? ఏఈ 2009లో వచ్చినటువంటి ప్రశ్న.
క్లోరోఫిల్ పిగ్మెంట్ అనేది మొక్కల యొక్క ఆకుల రంగు గ్రీన్ కలర్ ఆకుపచ్చగా ఉండడానికి కారణమవుతుంది క్లోరోఫిల్ పిగ్మెంట్. మొక్కల పెరుగుదలకు కావలసిన ప్రధాన సమ్మేళనం ఏది? 2009లో వచ్చినటువంటి ప్రశ్న ఇది కూడా. నైట్రోజన్. క్వినైన్ దేని నుంచి లభిస్తుంది? గ్రూప్ 2 2002 సింకోనా నుంచి క్వినైన్ లభిస్తుంది. ద్విఫలదీకరణం ఏ మొక్కల ముఖ్య లక్షణం? ఎంపీడీఓ 1997లో వచ్చింది. ఆవృత బీజాలు. లిట్మస్ పేపర్ తయారీకి ఉపయోగించే మొక్క ఏది? Important questions. లైకేన్లు మొక్కను లిట్మస్ పేపర్ తయారీకి ఉపయోగించడం జరుగుతుంది. పిండి పదార్థాలను గుర్తించే రసాయనం. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్. అయోడిన్ అనేది పిండి పదార్థాలను గుర్తించే రసాయనం. పాక్షిక స్వయం ప్రతిపత్తి ఉన్న కణాంగం. హరితరేణువు, మైటోకాండ్రియా రెండు కూడా ఆన్సర్ అవుతుంది. ఇది 1 and 2. జీవ పరిణామంలో ప్రకృతి ఎన్నిక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్త? 1988లో వచ్చినటువంటి ప్రశ్న. డార్విన్. జీవుల్లో వంశపరంగా లక్షణాలు కలిగించేది ఏది? గ్రూప్ 2 1991లో వచ్చినటువంటి క్వశ్చన్. డిఎన్ఏ. క్రోమోజోమ్ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? Group 4 96. Sutton Boveri chromosome సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. శిశువు లింగ నిర్ధారణ ఎవరిపై ఆధారపడి ఉంటుంది? తండ్రిపై మాత్రమే ఆధారపడి ఉంటుంది శిశువు లింగ నిర్ధారణ. డిఎన్ఏలో క్రియాత్మక ప్రమాణం సిస్ట్రాన్. ఏక సంకర సంకరణంలో F2 సంతతి జన్యు రూప నిష్పత్తి 1:2:1, 1 2 1. ద్విసంకర సంకరణం F2 తరం దృశ్య రూపం నిష్పత్తి. రెండు ఒకే రకమైనటువంటి క్వశ్చన్, అది ఏక, ఇది ద్వి. 9:3:3:1, 9 3 3 1, 9:3 3:1. ఆధునిక జన్యుశాస్త్ర పితామహుడు అని ఎవరిని అంటారు? టిహెచ్ మోర్గాను ఆధునిక జన్యుశాస్త్ర పితామహుడు అంటారు. ఒక జన్యువు ఒక ఎంజైమ్ సిద్ధాంతం ప్రతిపాదించింది. ఒక జన్యువు యొక్క ఎంజైమ్ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు అని అంటే బీడిల్ టాటమ్. ఇవండి 70 ప్రశ్నలు. ప్రీవియస్ క్వశ్చన్ 20. ఈ వీడియోలో 50 క్వశ్చన్స్ డిస్కస్ చేయడం జరిగింది. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ సపోర్ట్ మాకు ఇవ్వగలరని మనవి. Thank you, ధన్యవాదాలు.